Telangana Times News స్వాగతం. ప్రజా సమస్యల పరిష్కారానికే మొదటి ప్రాధాన్యత ఇస్తానని మాజీ మంత్రి సనత్ నగర్ ఎమ్మెల్యే తలసాని శ్రీనివాస్ యాదవ్ అన్నారు. మంగళవారం ఉదయం పద్మారావు నగర్లో పర్యటించి సుమారు తొంభై ఆరు లక్షల రూపాయల విలువైన పలు అభివృద్ధి పనులను ప్రారంభించారు. ముందుగా హమాల్ బస్తీలో తొమ్మిది లక్షల రూపాయల వ్యయంతో చేపట్టనున్న సీసీ రోడ్డు పనులకు శంకుస్థాపన చేశారు. అనంతరం సాయిబాబా టెంపుల్ లైన్లో యాభై ఐదు లక్షల రూపాయల వ్యయంతో చేపట్టనున్న సీసీ రోడ్డు పనులను ప్రారంభించారు. అదేవిధంగా బాపూజీ నగర్ శ్మశాన వాటికలో రూపాయలు ముప్పై రెండు లక్షల రూపాయలతో చేపట్టనున్న టాయిలెట్స్ నిర్మాణం, సీసీ రోడ్డు ఫ్లోరింగ్, గదుల నిర్మాణం వంటి అభివృద్ధి పనులకు శంకుస్థాపన చేశారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే తలసాని శ్రీనివాస్ యాదవ్ మాట్లాడుతూ, తను నిరంతరం ప్రజల మధ్య మధ్యనే ఉంటున్నానని, తన దృష్టికి వచ్చిన పలు సమస్యలను వెంటనే పరిష్కరించే విధంగా కృషి చేస్తున్న విషయాన్ని ఈ సందర్భంగా గుర్తు చేశారు. ఈ కార్యక్రమంలో బన్సీలాల్పేట్ డివిజన్ కార్పొరేటర్ శ్రీమతి కుర్మ హేమలత, D C Daku Naik, E E Subrahmanyam, water works G M Vinod, Padmarao Nagar T R S incharge Gurram Pavan Kumar Goud, Bansilalpet division అధ్యక్షుడు వెంకటేశన్ రాజు, నాయకులు కుర్మ లక్ష్మీపతి, ప్రేమ్ కుమార్, అంబులెన్స్ సురేష్, మహేందర్ గౌడ్, కుమార్ యాదవ్, బాబురావు, శైలేందర్, హరిచారి, పుష్యంత్ రెడ్డి, అశోక్ చారి, గజల శ్రీనివాస్, అనితారెడ్డి తదితరులు పాల్గొన్నారు.
అది కూడా బ్లాక్ చేసేసింది. మీకు వాటర్ సోర్స్ లేదు ఇక్కడ. మట్టి బ్లాక్.
మనకు కావాల్సింది పర్మనెంట్ సొల్యూషన్ అంతే.
అట్లే కాదన్న, జర జర అందరూ. వీడియో రావాలని కోపం పడకండి.